Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పొడి వంకాయ కారం. ఈ వంకాయ ఎంత బాగుంటుందో చెప్పలేను, అంత బాగుంటుంది అనమాట.
ముందుగా ఈరోజు వంకాయ కారం పెడతాము. ఈ వంకాయలు పొడవుగా ఉండే వంకాయల్ని ఇట్లా జస్ట్ ఘాటు ఇలా పెట్టుకోండి. జస్ట్ కొంచెం ఇట్లా ఘాటు పెట్టుకొని వాటర్లో వేసేసుకోండి. ఉప్పు నీళ్ళు వాటర్లో వేసుకొని పెట్టుకోండి. జస్ట్ ఇట్లా పుచ్చులు ఏమున్నాయో లేదో చూసి జస్ట్ ఒక ఘాటు అలా పెట్టేసుకోండి. ఇటు వంకాయలన్నిటికీ ఇట్లా ఘాటు పెట్టేసేసి సన్నగా పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని నూనెలో వేయించుకోవాలి. బాండి పెట్టుకుని దాంట్లో నూనె కొంచెం ఈ వంకాయలు వేగేంత నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత జస్ట్ వంకాయలు ఇలా వేసుకొని వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి. కొంచెం వంకాయలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వంకాయ కొంచెం తిప్పుకోండి, ఇలా కూడా ఒకసారి తిప్పుకోండి. కూడా మొత్తం రెండు వైపులా మగ్గేంత వరకు ఉంచేసి వంకాయలు వేయించిన తర్వాత తీసేయండి. ఇప్పుడు వంకాయలోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఫస్ట్ ఒక మిక్సీలో కొంచెం చట్నీ పప్పు వేసుకోండి, పుట్నాల పప్పు కొంచెం వేసుకున్న తర్వాత కారం 3 స్పూన్లు వేసుకోండి. కొంచెం జీలకర్ర, చిన్నులపాయలు, సాల్ట్, కొంచెం ఎండు కొబ్బరి, ఈ మొత్తం వేసి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసేయండి పొడి. ఇప్పుడు ఇట్లా కొంచెం కారం అంతా బరగ్గానే ఇలా వేసుకొని పెట్టుకోండి. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు. ఇప్పుడు వంకాయలు బాగా మగ్గినాయి, ఇంకా తీసేసుకోవడమే. ఇలా వంకాయలన్నీ వేయించుకొని ఇట్లా పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ తీసేసి కొంచెమే ఉంచుకోండి. ఈ వేయించిన నూనెలో దీంట్లోనే ఈ పొడుమంతా వేసేసుకొని కలిదిప్పేయండి. ఇప్పుడు మనం చేసిన పొడుమంతా నూనెలో వేసి తిప్పేయండి. ఇప్పుడు ఈ నూనెలో ఈ పొడుమంతా కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగనిస్తే ఈ పొడుముని వంకాయలో పెట్టుకుంటే వంకాయ కారం రెడీ అయినట్టు.
ఈ పొడి నూనెలో ఇలా వేగడం వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక స్పూన్ తీసుకొని వంకాయల్లోకి స్టఫ్ చేసి పెట్టుకోవడమే. ఇప్పుడు ఈ వంకాయల్లోకి నీట్గా మొత్తం అన్నీ స్ప్రెడ్ చేసి పెట్టుకోండి.
అన్నిట్లోకి అలా పెట్టేసుకోండి. ఇట్లా అన్నిట్లోకి కారాన్ని మొత్తాన్ని ఇట్లా స్టఫ్ చేసేసుకొని వంకాయలు ఇలా పెట్టేసేసుకోండి.
ఇలా నీట్గా మొత్తం వంకాయలోకి కారం రెడీ చేసి పెట్టుకోండి.
ఆంధ్ర స్టైల్ పొడి వంకాయ కారం రెడీ. ఈ వంకాయలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.